హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. Gongura pachadi రకరకాలుగా చేస్తూ ఉంటారు కదండి. మీరు రోజు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారు అంటే రోజు తినేదానికంటే ఒక్క రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసి చేసుకోండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 2 మీడియం సైజ్ గోంగూర కట్టలను తీసుకొని కాడలు లేకుండా ఇలా ఒలుచుకున్నాక ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఈ పచ్చడి మనం మిక్సీలో వేయమండి. మిక్సీలో వేసాము అంటే టేస్ట్ మారిపోతుంది. అందుకని గోంగూరను డైరెక్ట్గా వేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాము అంటే ఆయిల్లో మగ్గించినప్పుడు గోంగూర ఆకులు కనిపించకుండా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా గోంగూర మొత్తాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక్క 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడవ్వనివ్వండి. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక మీరు కట్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని కూడా ఆయిల్లోకి తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ గోంగూరను మగ్గించుకోండి. గోంగూర మగ్గడానికి పెద్దగా టైం పట్టదండి, తొందరగానే మగ్గుతుంది. దగ్గరే ఉండి కలుపుతూ ఉన్నారు అంటే ఒక్క 2-3 నిమిషాల్లోనే ఇలాగా మెత్తగా అయిపోతుంది. అయితే ఇలా గోంగూరను మగ్గిస్తున్నప్పుడు గరిటెతో కొద్దిగా మెదిపినట్లుగా మెదుపుతూ మగ్గించుకోండి. ఎక్కడైనా గోంగూరలో కాడలు లాంటివి ఉంటే మెత్తగా అయిపోతాయి. ఇలాగా గోంగూరను మెత్తగా అయ్యే వరకు మగ్గించుకొని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పులను వేసి వేపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టి పప్పులను నిదానంగా వేపుకోండి, మాడిపోకుండా ఉంటాయి. అలాగే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పులు ఇలా కొద్దిగా వేగిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్రను కూడా వేసి మరొక నిమిషం వేపుకోండి. ధనియాలు జీలకర్ర వేగడానికి పెద్దగా టైం పట్టదండి, ఒక్క నిమిషంలోనే వేగుతాయి. పప్పులు వేగాయి అన్నప్పుడు లాస్ట్లో వేసుకొని వేపుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఇలా ధనియాలు జీలకర్రను కూడా ఒక నిమిషం వేపుకున్న తర్వాత 15 వరకు పచ్చిమిరపకాయలను ఇలా 2 ముక్కలుగా తుంచి వేసి వేపుకుంటున్నానండి. ఈ పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. మీరు మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసి వేపుకోండి. ఇలాగా పచ్చిమిరపకాయలు కొద్దిగా తెల్ల తెల్లగా వచ్చే వరకు వేపుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను తీసుకున్న గోంగూర క్వాంటిటీకి ఒక టమాటా అయితే సరిపోతుందండి. మీరు ఎంత గోంగూర తీసుకుంటారో దాన్ని బట్టి 1-2 టమాటాలను వేసుకోండి.
టమాటా ముక్కలను కూడా ఇలాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పావు స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా అంటే మరీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేయకండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం పలుకు ఉండేలాగా మిక్సీ పట్టి తీసుకోండి. పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాక ముందుగా గోంగూర ఫ్రై చేసుకున్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి వేపుకుంటున్నాను. పోపు దినుసుల్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, అలాగే 2-3 ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచుకొని వేసి వేపుకుంటున్నానండి. నేను ఇక్కడ పచ్చడిని నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి నాకు మాడిపోవడం లేదండి. మీరు స్టీల్ ప్యాన్లో ప్రిపేర్ చేసినట్లయితే లోపల వైపు కడిగిన తర్వాత పోపు వేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. పోపు బాగా వేగిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసి వేపుకుంటున్నాను. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చదు అంటే వెల్లుల్లిని స్కిప్ చేసేయండి. కరివేపాకు వెల్లుల్లిని మరొక నిమిషం వేపుకున్నాక ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గోంగూర, అలాగే మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పప్పుల పేస్ట్ని పోపులో వేసుకొని రెండు కలిసేలాగా బాగా కలపండి. ఈ పచ్చడిలోకి నేను ఎక్కడా కూడా ఒక్క స్పూన్ నీళ్లు కూడా వేయలేదండి. ఈ నీళ్లు వేయకుండా పచ్చడి చేసాము అంటే ఈ పచ్చడి మనకి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు పచ్చడి మీకు మరీ గట్టిగా వచ్చింది అంటే 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసి మిక్స్ చేసుకోండి, లేదంటే నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఫైనల్గా పెద్ద సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడిలో వేసి మిక్స్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మిక్సీలో వేయడం కంటే పచ్చడిలో ఇలా లాస్ట్లో వేసాము అంటే ఈ పచ్చడి రైస్లో తింటున్నప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు మన నోటికి తగులుతూ పచ్చడి భలే రుచిగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి వారం 10 రోజుల వరకు నిల్వ ఉండి రైస్తో పాటు ఇడ్లీ, దోశలు లాంటి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీరు గోంగూర పచ్చడి చేయాలి అన్నప్పుడు ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.